రెండో స్టెప్ అవతలకు మూడో స్టెప్ ఉంది పోతా.
ఇదే మొదల
దా.
చూడు ఇట్లా
అదా.
దానిలో ఒక్కటి సక్సెస్ అయ్యేటిలో.
ఒక్కటి కూడా
ఒక్కటి కూడా పనికిరాదు అసలు.
ఎవరికైనా దొరికినాయంట అసలు?
ఏమో మొన్న మొన్న
ఎవరికి దొరకలే ఆడ. అందరూ ఇట్లా చూసేదిను అయ్యే అయ్యే అంటున్నారు అంతే అంతే.
ఆ, ఇంకా అయ్యే అంటున్నారు.
వాటికి ఎత్తపోతే కాదంటుండ్రు.
ఓ. ఏ ఊరమ్మ ఇది? ఏ ఊరు?
మాది తిరుపతి దగ్గర నాయుడుపేట.
తిరుపతి దగ్గర. ఏది ఇప్పుడు అక్కడ ఒక మా అమ్మ అక్కడ ఒకరు ఉన్నారు కదా తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు, ఇద్దరు జంట ఉన్నారు,
ఎవరు కింద ఒకళ్ళు ఉన్నారు.
తెలియదు.
తెలియదా?
ఏమో వాడు కొత్త.
మీరు సపరేట్ అయితే. ఎన్నాళ్ళు అవుతుందమ్మ వచ్చి?
మేము వచ్చి వారం
నాయుడుపేట, నెల్లూరు దగ్గర నాయుడుపేట.
ఇంక ఇక్కడే వండుకొని ఇక్కడే ఉంటున్నారా?
ఇంకా ఎట్లా వండుకుంటాం ఇసుకలో.
ఎట్లా వండుకుంటున్నారా?
మా ఫేసులు ఎందుకు వేస్తారు స్వామి?
అంటే మిమ్మల్ని చూసి ఇంకొకరు రాకుండా ఇక్కడ ఏం లేదు ఇబ్బంది పడద్దు అని.
మంచి పని రాందే మేలు, మంచి పని.
అంతకుముందు మేము చూసినాం గుడిమెట్టలో ఆరు పలకలు దొరికింది, నాలుగు పలకలు దొరికిందని, ఆరు పలకలు వజ్రం దొరికింది అది అని చెప్పారు.
మీరేం
వచ్చాం అప్పుడు ఆరు నెక్స్ట్ డేనే వచ్చాం. దొరికిందా అంటే లేదు దొరకలేదు అంతా అవుతుంది అన్నారు.
అబ్బా,
అంటే మాకు వీడియో మేము వీడియోలో చూసినాం, యూట్యూబ్ వీడియోలో చూసినాం. నిన్న దొరికిందని పోస్ట్ చేశారు, మేము ఇవాళ వచ్చాం. నిన్న అలా దొరికిందన్నా ఏంటి పరిస్థితి, నిన్న దొరికిందని ఇట్లా మీడియాలో వచ్చిందా అంటే ఏం దొరకలేదన్నా, మేము ఇక్కడ వారం నుంచి ఉంటున్నాం, చాలామంది ఉన్నారు ఇక్కడ.
అందరూ తొవ్వి తొవ్వి పెడతాను.
ఎక్కడైతే మేము వారం ఇంటి ఉన్నాం, మాకేం దొరకలేదు అన్న. ఇట్లా ఛానల్ చూసే వచ్చినాం, మాకైతే తెలియదు.
అదే అదే
చేసే పనులు వదులుకొని దీనికోసం వచ్చిన ఏం లేదు.
మామూలుగా వ్యవసాయం అండి చేసేది.
మేము ఏమి వ్యవసాయం ఎక్కువ మామూలుగా కరువు పనులకి పోతాం,
ఆహా, ఇంకా అది కూడా వదిలిపెట్టుకున్నట్టు వచ్చారు, ఏమన్నా అదృష్టం దొరికి ఏదో ఒకటి
వచ్చామంతే. ఏదో ఎన్నాళ్ళు కష్టపడినా మాకేమన్నా ఇస్తాడా దేవుడు మేము
మా ఎక్విప్మెంట్లు చూపిస్తావా?
అంటే అటు కూడా ఉన్నాయి అన్నారు.
అట్లా అక్కడ ఇట్లా ఏముంటాయో మాకు తెలియదు.
ఎక్కడా లేవు. మేము ఎప్పుడు పోలే.
ఇంక ఇటే రావడం ఫస్ట్ టైం.
వీటికే
దానిలో మగాలు కూడా మాకు తెలియదు ఏ రకంలో ఉంటాయని కూడా. యాది కనపడితే అదల్లా చూసినాము, అది అట్లుండ నీళ్ళల్లో కడుగుతున్నాం అంతే.
ఇంకా అన్నీ తీసుకొని దాంట్లో. మరి మీకు తాగడానికి లేవు కదా వాటర్ అట్లా? క్యాన్ తెచ్చుకున్నారా?
దాటంత బట్టలు క్యాన్ తెచ్చుకున్నాం.
ఇంత పైకి ఆ రాళ్ళలో పడి.
ఏం చేస్తాం? ఇందో మసుకు చేప తెలుదు లేనిది
అమ్మో.
చూపిస్తారు, ఏడ చూసి ఏమీ ఉండవు.
తెలదు, ఏమి లేవు.
ఈ రంగురాలు కూడా ఏం కొనడానికి ఎవరు రారుగా?
రా ఎందుకు పనికొస్తాయి వాళ్ళకి గంగ.
ఎవరు కూడా
మేమేం మీ యూట్యూబ్ ద్వారా
వాళ్ళు ఎందుకు చూస్తారు?
వాళ్ళకి ఎంత దొరికింది?
ఆహా లేదు, చూస్తున్నారు అంతే.
చేపల తొట్టి పోయింది అని చెప్ప.
చూస్తాను. వస్తారా ఎవరైనా కొనేవాళ్ళు? మామూలుగా చూడటానికి వస్తారా ఏమైనా దొరికినాయి మీ దగ్గర?
మామూలుగా వస్తారే కానీ ఎవరు అమ్మింది లేదు, కొనింది లేదు, అంతే.
వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతారు, ఈ కాదు అని చెప్పేసి. ఇంకా
ఎటు చూస్తారో ఈ కాదు ఈ కాదు రంగురాళ్ళని వెళ్ళిపోతారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పెద్ద గుంటలు తీశారు. వాటికి ఎక్విప్మెంట్స్ కూడా తెచ్చుకుంటున్నారు.
JVR Studios అన్న కొత్తగా స్టార్ట్ చేసాం.
వాటికి పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ వాటికి కావాలి.
అప్పుడప్పుడు వస్తా.
ఇక్కడ దగ్గరేనా?
అప్పుడప్పుడు ఏడేనా దగ్గరేనా?
ఆయన అందరూ వస్తారు.
నందిగా మాది పెనంజిబులు.
దేనికి
సైడ్ ఇస్తా నీకే ఇస్తా.
దేనికేసే?
గుంటల్లో గుంటలతో ఇలాంటి గోళీలు వేసి వెళ్తున్నారంట జనాలు మబ్బెట్టడానికి.
దేనికేసారు గుంతలో
ఒక్కరి కష్టాలు ఒక్కోలా ఉన్నాయి.
ఆడుకున్న పొలగాళ్ళు
యువజన
అవి కూడా తెచ్చేసారు. ఇటు గుంతలు తీసేది, దాంట్లో వేసి మట్టి పోసేది, గబక్కన అది ఎదుర్కోవాలి కదా.
ఇంకా పోతా పోతా అట్లా వేసిపోతున్నారు. దొరకంలోనే కళ్ళల్లో పడంగానే ఆశలు వేసిద్ది అమ్మటే.
రంగురాలు తప్ప ఏమి పాడైన అందులో. అవి కడుక్కోవటం అని ఆయనక
చూపిస్తావా ఎక్కడైనా చూపిస్తావా వాటిని?
ఏం చూపిస్తావు, ఎవడికి చూపిస్తావు?
మరి నీకు తెలియదుగా ఏదో ఏంది ఏంది అనేది.
బాబాయ్ ఆయనకి వాళ్ళే వస్తారు
వాళ్ళే వస్తారా?
వాళ్ళు వస్తారా?
చూసి కొనేవాళ్ళు.
ఇలాంటి రంగురాలు బాగా దొరుకుతున్నాయి ఇక్కడ, కానీ వాటికి వాల్యూ లేదు.
ఏ దూరం కొంటున్నారు ఇప్పుడు? అది అత్తపో ఉంగరం చేర్చుకో,
ఉంగరం చేయించుకుని బాగుంది తాత ఇది రంగు, వంగ పువ్వు రంగు.
వంగపూర ఉంగరం చేర్చుకొచ్చి నేను గట్టుకొచ్చినాను.
పోయినసారి వచ్చే తాత నేను వర్షాకాలంలో వచ్చిన. వర్షాకాలంలో వస్తే ఏడా అప్పుడు కెమెరాలో తీయడం నాకు కుదరలా. ఏ అమ్ముడు పోయి
ఏంటి తరంగాలు అయినాయి?
ఎవడు పది రూపాయలు కూడా ఇటు.
పది రూపాయలు కూడా ఇక్కడ.
ఆహా, చదువుకురేది సూది రంగురాయి,
వంగపూర ఆయిలే.
వంగ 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 పువ్వు రంగు.
సూది ముక్కులోనే వంగపూ కలరు.
ఈ వాటికి ఉంగరాలు కూడా తీసుకోరా ఎవరు?
ఇప్పుడు ఎవరు పెడుతున్నా? నువ్వు పెడుతున్నావు ఉంగరానికి.
ఇదిగో కెంపు పెట్టినగా,
ఆ ఎవడో మాయ చేస్తే నువ్వు పెట్టి ఉంటావు. నీకు కలిసి ఆ టెంపు పెట్టి ఈ టెంపు పెట్టి ఎవడు జ్యోతి పెడతావు.
అదిగో వాడు కూడా పెట్టింది వాళ్ళ తాత దెబ్బేసి.
అదే కలిసి వస్తుంది. వాడు నాలుగు బొట్లు పెట్టుకుని వస్తాడు, నీకు కలిసి అది చేసి వస్తాడు. పెట్టమంటే నువ్వు ఒక పదిహేను వందలు వెయ్యి రూపాయలు పెట్టి ఉంగరం చేయి.
అంతేగా మరి, మనకేం తెలుసు అవన్నీ.
అది ఏం ఉండదా.
ఎన్ని సంవత్సరాలు?
తొమ్మిది.
తొమ్మిదా? ఎంతంతా ఉన్నావు కదా నువ్వు, తినట్లేదా? ఏ ఊరి మీది?
జగ్గయ్యపేట.
జగ్గేపేటనా? జగ్గేపేటలేడా?
గాంధీ కగర.
గాంధీ గాంధీనగరా?
గాంధీ. నేను అంతే.
మా స్కూల్కి పోవా? ఏ
వచ్చే సంవత్సరం పోతా హాస్టల్కి.
హాస్టల్కి డైరెక్ట్గా?
హాస్టల్కి ఏకంగా
మరి ఇప్పుడు స్కూల్కి పోవటానికి ఏమైంది?
మమ్మల్ని పంపిట్లా.
మిమ్మల్ని పంపించలేదా? డబ్బులు సంపాదిస్తుంది. ఎంత వస్తున్నాయి నెలకి?
మూడు మూడు వందలు వస్తున్నాయి
నెలకి రోజుకా?
రోజుకి.
ఏం పని చేస్తారా?
పత్తి తెస్తా,
పద్దెతా? ఇంకా
ఇంకా మిరగాయ కొత్త.
మిరపకాయ కూడా పోతావా? ఊరిని ఏ గోలు చెప్పినాయి ఏందిరా నీళ్ళు పాలిష్ చేసినావు, సిగ్గుపడతాయరా?
వాటర్ పెయింట్ చేసి.
నీళ్ళు పాలి
గొర్రెలకి మట్టి అంటకుండా.
నీళ్ళు పాలిష్ చేస్తే అంటకుండా అంటకుండా ఉంటుందా? మాకు తెలియదురా ఆ విషయం. ఏ ఊర్లో పోతావు పనికి? ఎక్కడ పనికి పోతావు?
అమరావతి.
అమరావతి? ఏం జగ్గయ్యపేట నుంచి అమరావతి పోతావు పనికి? రోజు పోతావా?
ఆడే ఉంటాం ఇంకా సొంత జగ్గయ్యపేట.
ఉంటాం అమరావతి.
మా స్కూల్కి పో, చదువుకో మంచిగా.
అన్నీ ఉంటాయి కానీ ముందుకు ఇంకా రాళ్ళు అన్నీ ఉంటాయి.
అమ్మ కాలు కంపుతుంది ఇది మంట.
బుక్ చేసుకొని
ఏముండయిపోయినాయన వచ్చి వారం పది రోజులు అవుతుంది.
ఆ, ఏం లేదు.
దొరికింది. నిన్న ఇద్దరు తీసుకుని పోయారు, కోటి రూపాయలకి అమ్మారు.
వా, ఎందుకు ఆ మాటలు చెప్పాకనమ్మా?
అదిగో ఆయన కూర్చుని ఆయన ఇచ్చింది.
ఆ మాటలు ఎందుకులే, గమ్మునండి
ఏముందయ్యా ఏడ ఏందో తెచ్చుకుని డబ్బులు ఆవు చేసుకుని పోవటమే.
కదా. ఆ మాటలు చెప్పాక అయ్యో వీళ్ళు ఉపయోగించుకునేదనా
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము ఇక్కడే దగ్గరే.
చిట్టిమల్ల. తిరుపతి నుంచి వచ్చారంట, కర్నూలు నుంచి వచ్చి కడప నుంచి వచ్చామంటున్నారు కింద.
వచ్చిండ్రు.
మేము నెల్లూరు నుంచి వచ్చాము నాయన.
నెల్లూరా?
ఎన్ని రోజులు అవుతుందమ్మా వచ్చి?
వచ్చి వారం అవుతుంది.
వారం అవుతుందా? మరి అన్నాలో ఎట్టా మరి?
నా టీవీలో పెడతారవే.
ముగ్గురు మనుషులు వస్తే ముగ్గురు మనుషులు ఒక్కరికి కూడా దిక్కలే.
ఒక్కరికి కూడా చిక్కలేదా?
టీవీలో పడితే మరి ఏమైంది? పండే పాపం టీవీలో ఇంక మామూలుగా తేడా పడిద్ది.
యూట్యూబ్లో వద్దు, టీవీలో కాదు.
మీరు వచ్చిన కాడ నుంచి ఇంతవరకు ఎవరికన్నా దొరికినట్టు ఏమన్నా తెలిసిందమ్మా?
మాకైతే తెలీదు, మాకు అసలు ఒక్కరు కూడా చూపించలే.
ఆ, ఆహా, మా టాక్ అన్న వచ్చిందా ఎవరన్నా అనుకున్నట్టుగా?
లేదు,
ఎవరు పెట్టినా లేదు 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 అంటామే.
త్వరగా పాడులు
మరి తెలిసినాక మీరు పోవచ్చు అమ్మ, మూడు రోజులు ఎట్టున్నారు?
వెళ్ళిపోతున్నాం ఈరోజు.
వెళ్తున్నాం
ఈరోజు వెళ్తున్నారా? మీరు మీరు పోయిన వాళ్ళు కూడా మీకు ఎవరైనా కలిస్తే అడిగితే చెప్పండి, దొరకట్లేదు అని చెప్తేనే వాళ్ళు
వెళ్తాం నాయన.
అంతే అంతే, అవును.
రాకుండా ఉంటారు. మీరు ఇప్పుడు ఇది వాళ్ళు దొరుకుతుంది అని చెప్పారనుకో ఈ వీడియోలో, ఇగో ఇందాక అమ్మ అన్నది ఇందాక రెండు రెండు కోట్లు అమ్మారని, అది మేము పెట్టినాం అనుకో ఇంకో కొంతమంది వస్తారు ఆ మాటిని.
అట్లాంటివి ఉంటే మళ్ళీ వస్తారు.
మాటలు నాయన బాగా ధరిన
ఎట్లుంటున్నారమ్మా?
అట్టే ఉన్నాం దాంట్లోనే వజ్రం కోసం వచ్చి.
ఉంటున్న అట్నే ఏం చేద్దాం? వజ్రం కోసం ఉంటున్నాం నాయన.
ఇవాళ మంచు ఎట్ట పడింది? మంచులోనే పడుకున్నారా?
కొనుక్కున్నాం దుప్పట్లు బాపట్లు కప్పుకొని.
ఆమెకు అసలు మనసే తెలీదు, ఆమె మనసులో పడుకుంది అసలు చెప్పడం.
ఇవాళ మంచు బాగానే పడింది కమ్మా.
మంచి పడింది అంటే గూళ్ళు వేసున్నారు, గూళ్ళు వేసున్నారు.
ఏంది కమ్మ ఎచ్చగా వాళ్ళు ఎవరు వేసిపోతే దట్ట పడుకోరి గుడిసెలో.
మనకుంది కాబట్టి సరిపోయింది, లేకుండా ఉంటే
గూడారాలాగా వేస్తున్నారా? ఆహా. బియ్యం అవన్నీ ముందే తెచ్చుకుంటారా ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు?
తెచ్చుకుంటాం నాయన ఇంటికాడ నుంచి అన్ని.
ఇంటికాడ నుంచి కూరగాయలు అయ్యేట
కూరగాయలు అయ్యి తీసుకుంటాం,
ఇక్కడ.
అది దాంట్లో నీళ్ళు ముంచుకునేది, ఉప్పు వేసుకునేది,
గింజ పోసుకునేది.
అప్పుడు తాగేది.
ఏం చేస్తాను నాయన?
ఏమో ఏమో ఒక వజ్రం దొరికితే మొత్తం లైఫ్ మారిపోద్ది కమ్మా మీకు.
వజ్రమా పాడ
తిక్తా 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 నేను వారం రోజుల నుంచి కూడి నీళ్ళు లేకుండా ఉన్నాం.
దొరికితే జీవితాంతకాలం హ్యాపీగా ఉండొచ్చు.
ఈ కొండ మీద దొరికిందని పుకారే కానీ ఏం లేదయ్యా,
ఏం వ్యాపి నాయన.
అంతేనమ్మా.
అంతే,
అంతే.
మేము అది తెలుసుకుందామనే వచ్చినాము.
ఎక్కడ కూడా పుకారుతోనే
పోయినసారి కూడా ఒకళ్ళు దొరికిందన్నారు, అడిగితే మళ్ళీ దొరకలేదని చెప్తున్నారు.
ఎంత మాటలు. దొరికిన వాళ్ళు ఎవరు చూపించలే. వీళ్ళు వీళ్ళు కొన్నారా? అది చెక్ చేసేవాళ్ళు కొన్నారా?
ఎవరమ్మా?
చెక్ చేసేవాళ్ళ? డైమండ్ చెక్ చేసేవాళ్ళ?
వాళ్ళని అడగండి, కొన్నది వాళ్ళకి తెలియాలి కదా.
గోపి వజ్రాలు గోపి మసి గోపి. ఈ గుట్టల్లో ఈ సందుల్లో ఇంత కష్టపడి పైకి రావడం ఒక లెక్క పైన కూర్చొని ఎవరి పైన ఇంకో లెక్క. చూడండి ఎక్కడ చూసినా ఏం చేసినా. దొంగలు దొంగలు దొంగలు. బాబు కింద వేసుకుంటున్నా, ఇంకా మళ్ళీ వేసుకుంటున్నా. ఈ లొకేషన్ వేరే లెవెల్ ఉంది. JVR channel, YouTube channel. ఈ మనిషి తీసుకొచ్చాడు.
మెట్ల దగ్గర డైమండ్స్ దొరుకుతున్నాయి అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం? మీకు అసలు ఏం తెలుసు దీని గురించి చెప్తారా?
ఉమ్. మనకు తెలిసిన పూర్తి సమాచారం ఏంటంటే, మనకి కృష్ణానది పరివాహ ప్రాంతంలో కింద మనకి కింబర్లైట్ ఒక వాల్ ఉంటుంది, డైమండ్స్ వాల్. అది కృష్ణానది ఎక్కడైతే పుట్టుకుందో అక్కడి నుంచి చివరి వరకు ఎండింగ్ వరకు ఉంది. దీంట్లో భాగంగా ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం అది బాంబు బ్లాస్ట్ అయినప్పుడు అది చిమ్మేసిన ఆ వాలు పరివాహ ప్రాంతంలో ఎక్కువ దొరుకుతూ ఉంటుంది దానికి.
ఓకే.
దాంట్లో భాగంగా ఇక్కడి నుంచి మనకి మీకు నెట్లోకి వెళ్ళినా కానీ ఈ వాల్ ఎక్కడి నుంచి ఎక్కడ ఉందో దాన్ని మొత్తం మనకి చూపిస్తుంది. ఈ పక్కన ఉన్న వెల్ది కొత్తపాలెం, కోళ్ళూరు, పులిచింతల, అట్లా ఈ కృష్ణానది వారి ప్రాంతంలో ఇది ఒక భాగం. ఇప్పుడు మన గుడిమెట్ల ఇక్కడ ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు పూర్వకాలంలో వాళ్ళకున్న పరిజ్ఞానాన్ని అప్పుడున్న దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు మనం మీరు ఇందాక వెళ్ళి చూశారు కదా, ఆ కింద నుంచి ఎల్లబోసారు పైకి.
ఇదో పైకి వెళ్ళాం.
దాంట్లో భాగంగా పెద్ద పెద్ద బండరాళ్ళతో సహా కింద నుంచి ఎల్లబోసినప్పుడు మేము మనకి పైన కనపడి వీళ్ళంతా తవ్వేది ఆ లూజ్ సాయిల్. ఆ పై మట్టి అటు వెళ్ళింది, కిందది మనకి ఆ రాళ్ళు ఉన్నాయి.
మనకు రావాలన్నా.
కాకపోతే మన వాళ్ళు పూర్వకాలంలో అప్పుడు యాంత్రీకరణ లేదు కాబట్టి మనుషుల చేత పని చేయించేవాళ్ళు. దాంట్లో భాగంగా మన వాళ్ళు మన వాళ్ళకైనా దొరుకుతీలని ఆ ఏరేటప్పుడు కొన్ని కొన్ని వెనక్కి విసిరేసి ఆ విధంగా వాళ్ళకి చిన్న చిన్న అంటే తక్కువ క్యారెట్లే వాళ్ళు పెద్ద పట్టించుకోవాలి. వాళ్ళు గో మన దాంట్లో భాగంగా మనకి కోహినూరు కానీ లేకపోతే అనేక రకాల విలువైన వజ్రాల్లో కొన్నింటిని వాళ్ళు చిన్న చిన్న వాటిని వదిలేశారు, తక్కువ క్యారెట్లు.
అది కాక అప్పుడున్న దాంట్లో ఏదన్నా ఒకటి పెద్ద రాయి పోతే పోయి ఉండొచ్చు, ఒక ఐదు క్యారెట్లు పది క్యారెట్లు. దాంట్లో పోయిన లూజ్ సాయిల్లో దొరుకుతున్నాయి మాత్రమే, జల్లెడ పెట్టినవి అంత అంతే.
ఇప్పుడు దొరికాయి. ఆ! జల్లెడ పట్టిన దాన్ని మళ్ళీ మనం తవ్వుకుంటున్నాం.
మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు.
ఆహా!
అది ఇదేదో ఇక్కడ పుట్టకనే మనకు ఈ లైన్లో మనకు పుట్టాలంటే అది వంద కిలోమీటర్ల లోపు పుట్టి అది పండిపోతా వర్షానికి కొంచెం పైకి వస్తా ఆ విధంగా ఉండి పైకి దాని పుట్టకది.
ఆ!
కానీ ఇక్కడ ఈ దొరికే మాత్రం లూజ్ సాయిల్లో మనకు ఎప్పుడైతే పూర్వకాలంలో ఏదైతే వాళ్ళు ఈ యొక్క జల్లెడ పట్టి చేశారో దాంట్లో ఒకటి అర పోయినవి ప్లస్ వాళ్ళకి పనికిరావి.
ఆ!
అప్పుడేందో వీళ్ళు డైమండ్కి బంగారానికి విలువ లేదు కదా, ఆ చిన్న చిన్న వదిలేసి మన వాళ్ళకి వాన పడినప్పుడు క్లియర్గా అవ్వటం.
అదే. అదే.
దాన్నే మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈయన ఇప్పుడు వచ్చేవాళ్ళు దాంట్లో తవ్వుకుంటా ఈ తేనె రాయి స్ఫటికము ఈ మూడు కలిసి ఉంటాయి ఇక్కడ.
హ్మ్.
అందువల్ల మనకేంటంటే డైమండ్ డైమండ్ అంటే ఏంటంటారు దాని విధానం వేరుగా ఉంటుంది.
ఓకే.
దాంట్లో భాగంగా ముడి రాయిలో ఏంటంటే లోపల ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెం కనుక్కోవడం కష్టంగా ఉంటుంది కొంతమందికి.
ఆహా!
ఈ పై రాయి చిన్న చిన్న రాళ్ళకి మాత్రం మనకి క్లియర్ క్లియర్గా అర్థమైపోద్ది అసలు డైమండ్ ఇట్ట అనగానే మట్టి ఉండదు, మట్టి అంటదు, దానికి చ మళ్ళీ పాచి పట్టడం అవన్నీ ఏముండవు.
ఆ! ఏముండదు.
ఎవరినైనా ఊరకట్ట అంటే అర్థమైపోద్ది. దాని కోటింగే వేరుగా ఉంటుంది.
ఆహా!
దాని స్టీల్ కోటింగ్ వచ్చింది, వెండి కోటింగ్ వచ్చింది. లోపల ఉన్న ముడి రాయిని గుర్తుపట్టలేకనే కన్ఫ్యూజ్ అవుతుంటారు.
ఓహ్!
అదొక్కటే దీనికి. ఇక్కడ ఏంటంటే ఇక్కడున్న మన కోళ్ళూరు ఇక్కడ ఏంటంటే తేనె రాయి ఉంది. తేనె రాయిలో కూడా డైమండ్ ఉంటుంది.
తేనె, అవును.
ఆ తేనె రాయిలో ఉన్న డైమండ్ని మనం పైనుంచి చూసుకొని కొంచెం కడుక్కొని చూస్తే దాంట్లో ఉన్న వెలుగు ప్రకారం మనం గుర్తించాలి.
హ్మ్.
అది చాలామంది కొత్త వాళ్ళకి డైమండ్ డైమండ్ అనేది తెల్లగా మెరుస్తుంది అనుకుంటారు.
అవును.
దీంట్లో భాగంగా ఇప్పుడున్న ఈ మన జనాలు ఏంటంటే ఆ లూజ్ సాయిల్ని వాళ్ళు తవ్వుకోవడం దొరికిన మాట వాస్తవం. మొన్న కూడా ఆరు రకాలు దొరికితే దానికి అరవై లక్షల దాకా వచ్చినాయి. ఇక్కడ కూడా కొనేవాళ్ళు కూడా ఉంటారు కదా, సో మన అచ్చంపేటలో ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఈ వీళ్ళందరినీ చెప్పి తెలియజేస్తే ఒక వంద మంది వస్తే దాంట్లో ఒకళ్ళు దొరికినా అమ్ముకోవాలి కాబట్టి వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు.
వ్యాపారం.
హ్మ్.
దొరుకుతున్న మాట వాస్తవం, చిన్నదైనా పెద్ద మొన్న మొన్న దొరికింది మాత్రం విలువైన రాయి దొరికింది.
దొరుకుతున్న మాట. ఎప్పుడు స్వామి ఎంతకాలం?
ఒక రెండు టూ మంత్స్ అయింది
టూ మంత్స్ అంటే అటు అంటే మేము ఆగస్ట్‌లో మాకు ఈ విషయం తెలిసింది. ఇది ఆరు పలకలు దొరికింది ఏదో అదేనా?
దొరికింది దొరికింది.
అప్పుడే
హ్మ్.
కొంత వాళ్ళే వాళ్ళు చెప్పారు కాబట్టి తెలియదు, అది వెలబెట్టయింది.
ఆహా!
చెప్పకుండా ఉండేది చాలామంది.
ఓకే.
నేను వెంకటాయపాలెం వెళ్ళా, ఆయన తెలగ కులానికి చెందిన ఆయన. ఆయన బాగా లాస్ అయిపోయి ఉంటే వాళ్ళ ఇంట్లో అమ్మవార్లు ఇద్దరు వెలిసారు.
ఆ!
వాళ్ళ పొలం రెండు ఎకరాలు, దాంట్లో మూడు రాళ్ళు దొరికినాయి ఆయనకి.
మూడు రాళ్ళు దొరికింది.
రెండు రాళ్ళు పొలం వాళ్ళ పొలంలోనే.
పొలంలో? ఓకే.
నేను ఆ పొలంలో కూడా చూసి నాకు ఒక మంచి రాయి దొరికింది, కానీ అది డైమండ్ కాదు.
హ్మ్.
దాంట్లో భాగంగా ఆయన రెండు అమ్మాడు, ఇంకొకటి అమ్మిన వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళకి అమ్మాడు. ఆ మంచి విలువైన రాయి దొరికిన ఉన్న మాట వాస్తవమే. కాకపోతే ఏంటంటే వీళ్ళు అనుకున్నట్టుగా విపరీతంగా ఏం
హ్మ్.
కష్టపడ తెలియాలి,
దొరకవు, దొరకంగా ఎవడు అదృష్టవంతుడు వాడికి
ఓకే. అదృష్టం ఇంకా అంతా.
అదృష్టం.
దొరుకుతాయి. అది కూడా ఏంటంటే మనకి వాళ్ళు వదిలేసి ఆ లూజ్ స్థాయిలో దొరకాల్సిందే. మన వాళ్ళకి లోన డెప్త్కి వెళ్ళరు. ఇంకా ఇప్పుడు మనం చూసేదంతా మనం ఇప్పుడు మనం ఏ నేలలో ఉన్నాం అదే ఎలా ఉన్న నేల.
డెప్త్‌కెళ్ళలేరు. అవును.
వీళ్ళు ఎల్లబోసినప్పుడు ఆ మేట పడింది, అది ఆ మేట పడిన దాన్నే తవ్వుకుంటూ వెళ్తున్నారు.
మాట పడింది మళ్ళా.
మళ్ళీ వచ్చే సంవత్సరం వాన పడంగానే మళ్ళీ వస్తుంది, మళ్ళీ దాన్నే తవ్వుతున్నారు.
మళ్ళీ, మళ్ళా ఓహ్!
ఇప్పుడు మనకు ఒక్కటే తవ్వేటప్పుడు ఒక్కటే గుర్తు, తవ్వేటప్పుడు మనకు అర్థమైపోయింది, ఎందుకంటే మామూలు నేల అయితే అసలు మనకు రాదు.
తవ్విన దాన్నే మళ్ళా మళ్ళా తవ్వుతున్నారు ఇక. రాదు.
ఇట్లా తీసేటప్పుడు వస్తుంది అంటే దేంతో వస్తుందంటే అది లూజ్ సాయిలు అంటే దాన్ని ఒకటికి వంద సార్లు తిరగేస్తున్నారు.
హ్మ్. అదే అదే.
వాన పడినప్పుడు మన సదరం అవుతుంది, మళ్ళీ తిరిగేస్తున్నారు. దానికి అంటే ఎందుకు కారణం ఏంటంటే వర్షాకాలంలో ఈ తిరగేసినప్పుడు పొలుకులు పొలుకు పోతే దాని మీద కనపడిద్ది, అంటే రాయి కనపడిద్ది బాగా, మట్టి పూర్తిగా పోయిద్ది.
వర్షాకాలంలో దొరుకుతాయంటారు అది మరి ఎంతవరకు వాస్తవం? ఆ! వర్షానికా? ఓకే.
అదొకటి. అది కాక ఏంటంటే వజ్రం యొక్క పుట్టక ఏంటంటే కింద నుంచి పైకి వచ్చేటప్పుడు వర్షానికి పండి పైకి వస్తూ ఉంటుంది.
అంటే వర్షం వర్షం పడుతున్నప్పుడు పైకొస్తదా?
వర్షం పడుతున్నప్పుడు మనకి ఎట్టయితే మనకి పండు పండిన తర్వాత పూర్తిగా మనకి మనిషి చనిపోతాడో అదేవిధంగా పంట ఎట్ట వచ్చిద్దో ఈ పంట కాలం అయిపోయేటప్పుడు భూమిలో పుట్టిన వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు పుట్టినాయి అది సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ పెరుగుతూ వచ్చి మామూలుగా ఇటు దాని పంట పండిన తర్వాత అంటే పూర్తిగా వజ్రం తయారైన తర్వాత పైకి వచ్చింది.
రాయి పైకి తేలి
ఓహ్!
వర్షం కాలంలో వచ్చింది కాబట్టి ఆ తేమకు బయటకు వచ్చింది.
ఆహా!
ఇది దాని సిస్టమ్. అది ఈ విధంగా దాన్ని మనం ఐడెంటిఫికేషన్ చేసుకొని
ఈ తేనె కలర్ రంగు రంగులో ఉన్న వాటికేం వాల్యూ ఉండదా సార్?
అవన్నీ అవి ఏముండదు. అది ఏందో అవన్నీ దేనికి ఉంటాయి కదా అంటే రకాల డైమండ్స్ చాలా రకాలు ఏ నుంచి జెడ్ వరకు ఉండే ఏబిసిడిఎఫ్ అని దాంట్లో విలువైన దానికి కేటగిరీస్ ప్రకారం మనకి క్యాటలాగ్ క్యాటలాగ్లో చూసుకుంటే మనకు అర్థమైంది.
వంకాయ రంగని రకరకాలు ఉన్నాయి. ఆ! ఒక్కో దానికి ఒక్కో ర- ఒక ఓకే.
మా అదే గాజుల పల్లె దొరికే చిన్న రాయి అయినా అత్యంత అద్భుతమైన రాయి, అక్కడ విలువ ఎక్కువ.
హ్మ్. ఆహా!
మనకి ఇది కూడా గట్టి రాయి అన్నమాట.
ఇది స్ఫటికము లాగా అది అంటారు.
అంటే స్ఫటిక అదే స్ఫటికము అది మనకి ఏంటంటే ఈ స్ఫటికం ఏంటంటే తెల్లగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది, దానికి విలువ ఉంటుంది.
ఆ! విలువ ఉండదు.
ఎక్కడైనా ఏ మామూలు అది స్ఫటికాలు ఎక్కడ దొరుకుతాయి? అటు పోతే మన పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి అక్కడ పోతే రంగురాళ్ళు. ఇప్పుడు మనం గోమేధికము
రంగు. ఆ!
అట్లా నీలము అవన్నీ రంగురాళ్ళు దొరికేది.
ఓహ్!
ఇక్కడ వజ్రం డైమండ్ మాత్రం దొరికే ప్రాంతాలు మాత్రం ఇది కృష్ణానది పరివాహ ప్రాంతాలు అన్ని చోట్ల ఉంటుంది.
హుహు.
గలసు ఉండాలి, గలసలో ఎక్కువ దాన్ని పుట్టుకుంటుంది.
గలసుండాల. పుట్టకు. ఆ!
మట్టి నేలలో వాటి నేలలో ఉండదు. ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు చూసారు కంకరు, ఆ కంకర నేలలోనే ఉంటుంది.
అవును.
ఆ కంకర నేలలో పొరలు భూమిలో ఉన్న రకరకాల పొరల ప్రకారము ఆ పొరల్లో ఒక లేయర్ వచ్చింది, ఆ లేయర్లో ఉంటుంది ఇది ఎక్కువ.
ఆ! ఓకే.
దానికి సంబంధించిన ఆ జాతిలో మన దేవుడు మీరు రాయలసీమ వెళ్ళినా అంతా గలస, గలస నేలలోనే ఉంటుంది.
ఆ! గలసే. అవును.
సొట్టు నేలలో తక్కువ, చాలా తక్కువ ఉంటుంది. అది మనం తీయలేము, కుదరదు.
కుదరదు.
గలస నేలలో అయితే తవ్వుకుంటూ ఉంటే వెళ్ళచ్చు, ఉంటా ఉంటుంది ఉంటా ఉంటుంది.
కొంచెం తవ్వుకుంటే లూజ్ అవుతూ ఉంటది. పక్క పక్కన వస్తా ఉంటది.
దాన్ని మీకు చూడంగానే రాయి కూడా అర్థమైపోయింది.
హ్మ్.
ఇప్పుడు మన వాళ్ళు ఎందుకు గుర్తుపట్టలేరంటే దాని మట్టి అంటుకుపోయి ఉంటుంది.
ఆ! అవును. ఎర్రమట్టి కాబట్టి ఇంకా అవును.
వంద సంవత్సరాల నుంచి ఉంటుందా, తిరగేస్తుంటారు కదా, చిన్న రాయి అని మట్టి ఉందనుకో, దాన్ని మనం చూసుకొని శుభ్రం చేసుకొని చూసి అట్లా చూసుకుంటే మనకి ఉందా లేదా ఐడెంటిఫికేషన్ చేసుకోవచ్చు.
ఉందా? అదే.
దాంట్లో భాగంగా దొరికిందని అనుకుంటున్నారు కాబట్టి మనకు కూడా దొరికిందేమో అని అందరూ. నేను వచ్చాను, నేను ఇప్పుడు దాదాపు నేను పదిహేను, ఆ భాస్కరరావు గారు అయితే ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నాడు.
ఆ!
నేను నాలుగేళ్ళు నేను ఆపేసి మళ్ళీ ఒకసారి వద్దాంలే అని ఒకసారి
ఆ!
అప్పటి నుంచి తిరుగుతూనే ఉండం,
చూద్దామని వచ్చా.
ఆ!
మా ఒక్కసారి కనుక ఈ వజ్రాలు చూడటానికి వచ్చి అలవాటు పడితే మైండ్ అంతా దీని మీద నాలుగు రోజులు ఇప్పుడేమైనా ఇసుగు పుట్టింది, చూడ దొరకలేదని.
తెలియని రీతిలో మోసపోయాము.
ఆ!
వారం రాగానే మళ్ళీ వెళ్దామా మళ్ళీ వెళ్దాం అనుకుంటాం, వెంటనే బయలుదేరుతుంటాం. మళ్ళీ ఇట్నే సరదాగా వచ్చి తినేసి కాసేపు అందరూ అయితే వచ్చినప్పుడు వజ్రం దొరికినా దొరకపోయినా ఒక రకరకాల ప్రాంతాల నుంచి అందరూ పరిచయాలు అయ్యి ఆనందంగా కాసేపు నవ్వుకోవడం, మాట్లాడుకోవటం, ఒక విధి కుల మతాలకు అతీతంగా కూర్చొని మాట్లాడుకోవడం అనుకోవటం, మళ్ళీ అట్లా మళ్ళీ వచ్చినప్పుడు చూసుకోవడం.
హ్మ్. అదే. పరిచయాలు పెరుగుతున్నాయి.
పరిచయాలు పెరుగుతుంది, ప్లస్ బాగుంటుంది.
ఆ!
అంటే ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఒక వచ్చాము దూరం నుంచి ఒక రిలీఫ్ ఉండాలిగా మానవుడికి.
ఏదో వనమా అదే. అదే.
దాంట్లో భాగంగా ఇటు వచ్చినప్పుడు కూడా కొంత మైండ్ ఫ్రీ రిఫ్రెష్మెంట్ ఉంటుంది.
రిఫ్రెష్‌మెంట్ అది. ఆ!
ఏముంది, డబ్బులు వెళ్తే వెళ్తే తీసుకెళ్ళేది లేదు.
అంతే.
మనం వచ్చినప్పుడు మాకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యిద్ది.
ఆ!
సరదాగా ఉంటాం, ఒక రోజు రెండు రోజులు చూస్తాం. ఒక ఏడో దగ్గర గుడిగా ఇక్కడ ఏడో చోట ఉంటా అనుకుంటుంది. చూసేదాన్ని మళ్ళీ తిని మళ్ళీ వెళ్తూ ఉంటాం. మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా మళ్ళీ ఒక ఆరు నెలలకు రెండు నెలలకు వస్తూ ఉంటాం.
మళ్ళెళ్ళిపోతాం. ఇంకా ఖాళీ దొరికినప్పుడు సరదాగా.
అయితే దాంట్లో ఒక విధానం వేరు. చూసేటప్పుడు ఏ చిన్న రాయి కనపడినా అది ఒక రకమైన ఆనందం.
ఆ!
వరి కనపడింది దాన్ని చూడటం, ఇటు నోట్లు వేసుకోవటం, నోట్లు వేసుకుంటారు అందరూ.
ఆ! ఆహా!
నోట్లు వేసుకొని సపరించి చూస్తారు. నేనేనంతే, ఎవరైనా ఎవరైనా అంటే ఆ రా ఆ మట్టి దాంట్లో పోయి శుభ్రంగా కనపడింది.
సప్పరిస్తే ఎందుకని? ఆహా! సప్పరిస్తే మట్టి మొత్తం అంటే రాయి మొత్తం క్లీన్ అయిద్ది.
ఆ మట్టి మొత్తం పోయి దాన్ని మూసేస్తారు, రాయి క్లియర్ అయ్యిద్ది.
ఆహా!
ఒకవేళ చేతిలో రాయి కూడా జారిపోద్ది.
పద్దాక నీళ్ళు ఉండవు కదా,
అదే. అదే.
చేతిలో రాయి కూడా జారిపోద్ది.
రాయి ముందు కనపడంగా ఫస్ట్ నేను ఇప్పుడు సపరించే ఉన్నా,
అది నోట్లో పడితే
ఆహా!
కొంచెం గొంతులు అంటుంటుంది అంతే.
జారదు. అది వాస్తవం.
అట్టని నిడదీసి
అదే అందరు నీళ్లు పెట్టుకున్నారు అందుకనా?
అది
సపరేట్ చేసి ఇటు చూస్తుంటాం.
ఓకే. ఓకే.
అసలు అది ఒక ఆనందం అనమాట.
ఆ!
ఆ మూడు గంటలు నాలుగు గంటలు అయితే అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మళ్ళీ వెళ్ళి సాయంత్రానికి వెళ్ళడం, మళ్ళీ తర్వాత రోజు రావటం, లేకపోతే ఇక్కడ రెండు రోజులు ఉండి వెళ్తాం.
వర్షాకాలం అయితే ఖచ్చితంగా దొరికే ఛాన్స్ ఉంది.
వర్షాకాలానికి చెప్తేనే వర్షాకాలానికి తొలకరలప్పుడు కారణం ఏంటంటే భూమి భూమి యొక్క తేమ శాతం ఎప్పుడైతే ఉంటుందో, బాగా వర్షాలు పడి ఉన్నప్పుడు కింద ఉన్న ఆ పండిపోయి దగ్గరికి వచ్చిన పైకి వచ్చి కనపడింది.
హ్మ్.
అది కాక ఏదైనా మట్టిలో గీట్లో ఏదైనా బూడిపోయి ఉన్నా కొంచెం కింద ఉన్న ఆ రాయి మనకి బాగా కనపడింది. ఇక్కడికంటే మనకి రాయలసీమలో ఎక్కువ చూస్తారు అట్లా.
ఆహా!
వర్షాలు పడినప్పుడు తొలకరలప్పుడు వెళ్తానికి కారణం మెయిన్ అది.
అవును. పొలాల్లో కూడా బాగా ఎదుగుతా జల్లెడ పడతా ఉంటారండి.
అది మొత్తం రత్నాలు పండినాయి అక్కడ.
ఆ!
గనులు ఉన్న గనులు ఉండి వజ్రాల గనులు ఉన్నాయి అనంతపురం
ఈ నల్ల
బంగారం
డిస్టిక్ బ్లాక్ మనకు మనకున్నాయి తక్కువ.
డైమండ్‌లు ఏమన్నా దొరికినాయండి?
ఆ బ్లాక్ మనకు లేదు, అది సౌత్ ఆఫ్రికా.
మన మన దగ్గర ఏం దొరికినా తెలుపేనా?
మనకి అంద నెమ్మ తెలుపు తెలుపు ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి.
కాస్ట్లీ,
హ్మ్.
మనకి ఎక్కువ కనపడేది వైటు, తేనె కలరు.
తేనె కలరు.
ఈ రెండు రకాలు కనపడతాయి బాగా మనకి. అవి కూడా విలువైనవి బాగా.
అంటే ఈ టైం టు ఈ టైంలోనే ఏమైనా దొరుకుతాయి అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
మెయిన్ అదే వర్షాకాలం అయితే
అహా! అంటే వర్షాకాలం అయినా సరే పొద్దున కా పొద్దున లేదంటే పలానా ఈ టైంలో.
అంటే వీళ్ళు ఏమంటారంటే సూర్యోదయం సూర్యోదయం టైంలో సూర్యుడు భగవానుడు ఉదయించేటప్పుడు ఆ యొక్క కిరణాలు ఆ రాయి మీద పడితే తళుక్కుమంటుంది.
ఆహా!
దాన్ని బట్టి కనుక్కో.
అందువల్ల సూర్యోదయం టైంలో చూస్తారు.
సూర్యోదయం
పదకొండు గంటలకల్లా మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ వచ్చింది కదా రెస్ట్, మళ్ళీ మూడింటి కానీ చూస్తారు రాయి పడితే.
నడినెత్తుకు వస్తది.
అంటే మరి సూర్యాస్తమయం టైంలో మళ్ళీ స్వామివారి ఇటు వస్తారు ఉంటాడు.
ఆ! మళ్ళీ మూడు నుంచి ఒక ఐదు వరకు.
అప్పుడు ఏమైతే ఉదయాన్నే ఇట్లా పడతాడు, సాయంత్రం ఇటు ఇటు చూసుకోవాలి. అప్పుడు ఈ పొద్దుకి ఇటు చూసుకోవాలి.
ఓకే.
అప్పుడు దాని ప్రకారం మన వాళ్ళు ఏం చేస్తారంటే రాయబడే టైం రాయబడే టైం అని అది సిక్స్ టు లెవెన్, సాయంత్రం అయితే త్రీ టు ఫైవ్ అటు చూసి మళ్ళీ వెళ్తూ ఉంటారు.
హ్మ్. Okay. Okay.
ఇది System sir. అదే Okay.
Okay sir. Thank you sir. చూస్తున్నారు కదా వజ్రాల వేటకు వచ్చిన వాళ్ళ కష్టాలు. అయితే వీళ్ళందరూ ఇక్కడ దగ్గరలో ఉన్న గుడిలో ఉంటారని చెప్తున్నారు. అందుకని ఆ గుడి కూడా ఎలా ఉంది, ఆ పరిసరాలు ఎలా ఉన్నాయని మీకు చూపిద్దామని ఇక్కడికి వచ్చాం. ఫైనల్లీ ఆ జనాలు చెప్తున్నా ఉంటున్న గుడి అయితే ఇదే. చుట్టూ చూస్తున్నారు కదా, చాలా విశాలంగా ఉంది. ఇక్కడే వాళ్ళందరూ వండుకొని తింటున్నామని చెప్తున్నారు. మరి ఎలా వండుకొని తింటున్నారో ఉంటున్నారో నాకైతే తెలియట్లేదు. గుడి వెనకాల చిన్న స్టోర్ రూమ్ అయితే ఉంది. ఎంత కాదనుకున్నా అక్కడ పది నుంచి పదిహేను మందే పడతారు. వర్షాకాలం వస్తే కనుక చాలా ఇబ్బందులు పడతారు. చుట్టూ పరిసరాలు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాయి. పక్కనే నది ఉంది.
వాటర్కి అయితే ప్రాబ్లం లేదని అనుకుంటున్నాను. అసలు విషయానికి వస్తే ఇక్కడ వజ్రాలు ఉన్నాయా లేవా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారు. అందరి అభిప్రాయాలు విని చూసిన తర్వాత మేమైతే చెప్పేది ఒకటే, పనులకు వెళ్ళే వాళ్ళు పనులు ఆపుకొని మరీ వచ్చి పది పదిహేను రోజులు మీ అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సినంత వజ్రాల నిధులైతే ఇక్కడ లేవు. అంతగా మీ అదృష్టాన్ని చెక్ చేసుకోవాలంటే సెలవు రోజుల్లోనో ఆదివారాల్లోనో మీరు మీ ఫ్రెండ్స్ లేదా కుటుంబ సభ్యులతో వచ్చి సరదాగా ఒక రోజంతా వజ్రాల వేట కొనసాగించుకొని ఆ రోజే ముగించుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసుకొని వస్తే బాగుంటుంది. అంతేగాని టైం అంతా ఇక్కడే వేస్ట్ చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా చూశారు కదా వజ్రాల వేట ఎలా కొనసాగిందో. ఇక మేమైతే ఇంకా వజ్రాల వేటని ఇంతటితో ముగిస్తున్నాము. JVR Studios కెమెరామెన్ శివాజీతో గోపి అండ్ పీకే.